అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను. పేరు పేరు మీ అందరికీ కూడా ఈరోజు మనం పార్టీ కార్యాలయం ప్రారంభం చేసుకున్నందుకు కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో దేశంలో రాను రాను బలపడుతున్నటువంటి దానికి సంకేతం రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో గౌరవ మంత్రివర్గ సహచరులు మన ప్రాంతానికి సంబంధించినటువంటి పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు, మంత్రిమండలి అంతా కూడా చక్కటి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తూ ప్రజల మధ్యలో ముందుకు పోతున్నటువంటి సందర్భంలో మనమంతా కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులముగా, కార్యకర్తలంగా ప్రజలకు ప్రభుత్వం మధ్యలో వారధిగా నిలబడి ప్రజా సమస్యలు పరిష్కారం చేస్తూ ముందుకు పోవడానికి చేసే ప్రయత్నంలో భాగమే ఈరోజు వేములవాడ రూరల్ మండల కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మిత్రులు వకుళాభరణం శ్రీనివాస్ గారు అధ్యక్షుని ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని సహచర మిత్రులందరూ కలిసి తీసుకున్నటువంటిది. ఈ కార్యాలయం ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజా సమస్యల పరిష్కారానికి వేదికగా ఉంటుంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ కార్యాలయంలోకి వచ్చి ప్రజలు తమ సమస్యలను పరిష్కరించుకోవడానికి ప్రభుత్వానికి ప్రజల మధ్య వారధిగా ఈ కార్యాలయం పనిచేసేటువంటి కార్యక్రమం. ప్రజలకు రైతులకు ఇప్పటికే 6 గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పి ఆడ తల్లులకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం గావింపజేసినాం. రాజీవ్ ఆరోగ్యశ్రీ 10 లక్షల రూపాయల వరకు పెంచుకోగలిగినాం. పేదలకు ఈ నియోజకవర్గంలో 3500 మందికి ఇండ్లు మంజూరు కాబట్టి త్వరలోనే లబ్ధిదారులు ఎంపిక చేసి వారికి అందించేటువంటి కార్యక్రమం. గృహజ్యోతి ద్వారా 200 యూనిట్లకే ఉచిత కరెంటు కూడా అందించి మరో ప్రధానమైన హామీ రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని ఇచ్చిన హామీని ఈరోజు అమలు చేయబోతా ఉన్నాం. ఆగస్టు 15వ తేదీ లోపల ఇస్తామన్నటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మాట, కాంగ్రెస్ ఇచ్చిన మాట, శ్రీ రాహుల్ గాంధీ గారు తుక్కుగూడ సభలో సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఇచ్చిన మాట అమలు అయ్యేటువంటి సందర్భంలో సాహసోపేతమైన నిర్ణయం, చారిత్రాత్మకమైన నిర్ణయం. బహుశా దేశంలో ప్రపంచంలో ఒక ప్రాంతం తెలంగాణ ఒక రాష్ట్రంలో 31,000 కోట్లు ఈరోజు రుణాలు మంజూరు రుణమాఫీ రూపంలో అవుతున్నాయంటే ఇది ఒక చరిత్ర అని మాట చెప్తున్నాం. ఇది ఒక పండుగ వాతావరణంలో చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజే 2 గంటలకు గౌరవ ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం గారు కూడా ఒక సమావేశం ఏర్పాటు చేశారు ముఖ్యులతోటి. మనకు రేపటి నుంచి ఏకకాలంలో 1,00,000 రూపాయల రుణాన్ని రైతుల ఖాతాలు వేసేటువంటి కార్యక్రమం, ఆ తదుపరి 2 లక్షల వరకు కూడా ఒకేసారి ఖాతాలు వేసేటువంటి కార్యక్రమం. ఇది మనం ప్రజలందరికీ కూడా బాగా చెప్పాలి. గత ప్రభుత్వాలు గత ప్రభుత్వాలు 2014 నుంచి 18 వరకు 1,00,000 రూపాయలు రుణమాఫని వాళ్ళు ఇచ్చింది కేవలం 16,000 కోట్లు మాత్రమే 2014 నుంచి 18 వరకు. ఈ అంశాన్ని మీరంతా గ్రామాల్లో చెప్పాల్సిన అవసరం ఉంది. 2018 నుంచి 2023 వరకు బీఆర్ఎస్ పార్టీ రైతులకు ఇచ్చింది 12,000 కోట్లు మాత్రమే. ఈ 10 ఏళ్ళు కలిపితే 28,000 కోట్లే ఇచ్చిన సందర్భం బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ళు అయితే మనం అధికారంలోకి వచ్చి 6 మాసాలు 7 మాసాలలోనే తెలంగాణలో 31,000 కోట్ల రుణాలు మాఫీ చేయబోతున్నాం, చేస్తున్నాం. రేపటి నుంచి 30 లక్షల కుటుంబాలు, 30 లక్షల రైతు కుటుంబాలకు ఇచ్చే కార్యక్రమం. మరీ మళ్ళీ చెప్పాలి మనం, 2023 బీఆర్ఎస్ పార్టీ 8,759 కోట్లు 12 లక్షల మంది రైతులకు ఎగ్గొట్టిన పరిస్థితి. ఈ విధంగా మనం పనిచేస్తూ ముందుకు పోతున్నటువంటి సందర్భంలో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఉనికి కోల్పోయి బీజేపీ ఆ ఉనికి స్థానంలో రావాలని తాపత్రయపడుతున్న సందర్భంలో మనమంతా కూడా గ్రామాల్లో అప్రమత్తమై రాహుల్ గాంధీ గారు ప్రతిపక్ష నేతగా ఎంపికైన తర్వాత భారతీయ జనతా పార్టీకి వేస్తున్నటువంటి ప్రశ్నల పరంపర రైతుల పక్షాన, ప్రజల పక్షాన మనం చూస్తున్నాం. ప్రశ్నించే గొంతుగా బలపడ్డది ప్రజలు మన వైపు చూస్తున్న తరుణంలో భావి భారత ప్రధానిగా రాహుల్ గాంధీ గారు అయ్యేంత వరకు కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు విశ్రమించకుండా ఇక్కడ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఎప్పటికప్పుడు చైతన్యవంతులై ప్రజలలో, రైతులలో, మహిళలలో, యువకులలో చెబుతూ ముందుకు పోవడాని కోసం ప్రతి ఒక్క కార్యకర్త సుశక్తులైనటువంటి సైనికుల్లా పనిచేయాలని చెప్పి సందర్భంగా 10 సంవత్సరాలు ప్రజలకు దూరమైన పథకాలు, 10 సంవత్సరాలుగా ప్రజలకు నోచుకొని అమలు కాని కార్యాచరణకు కూడా నోచుకోనిటువంటి కార్యక్రమం అనేకం ఈరోజు మనం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చేస్తున్నాం. వీటిని మనమంతా కూడా ప్రజలలో గట్టిగా చెప్పాల్సినటువంటి అవసరం ఆసన్నమైన వేళ రైతు భరోసాను కూడా మనం ఇవ్వబోతున్నాం. ఇప్పటికే ఉమ్మడి 10 జిల్లాల్లో 3 జిల్లాల్లో గౌరవ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శ్రీధర్ నాయకత్వంలో ఏదైతే సబ్ కమిటీ వేసినామో ఉమ్మడి జిల్లాల్లో ఈరోజు రైతుల అభిప్రాయ సేకరణ తీసుకుంటుంది. వాళ్ళలాగా 4 గోడల మధ్య ఉండే నిర్ణయం కాదు, ప్రజల రైతుల సలహాలు సూచన తీసుకొని రైతు భరోసా ఇవ్వాలని చెప్పని ఈరోజు గతంలో గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ పరిపాలనలో రైతు బంధు పేరిట అనర్హులకు కొండలకు, కోనలకు, గుట్టలకు, వాగులకు, వంకలకు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు, రియల్ ఎస్టేట్ పైన దారులకు ఇచ్చిన డబ్బు 24,000 కోట్లు. అది కూడా ఈరోజు మనం ప్రజలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు మన రాష్ట్ర సంపద, అత్యంత విలువైనటువంటి సంపదను ఈరోజు అనర్హులకు దోచిపెట్టినటువంటి ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం అయినా కూడా ఈరోజు మనం చెప్పాలి. ఈరోజు మనం మీరు గమనించారు, ఆదిలాబాద్లో ఒక రైతు అన్నాడు, దున్నేవాడికే భూమి అన్నట్టుగా దున్నేవాడికే రైతు భరోసానివ్వండి, పెట్టుబడి సాయం ఇవ్వని చెప్పంటుండు. ఈ విధంగా సూచనలు సలహాలు తీసుకొని రాబో రోజుల్లో ఈరోజు రైతును రాజు చేయడానికి రైతుకు అన్ని రకాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర్ ఉన్నప్పుడు ఉచిత విద్యుత్ ఇచ్చిండు, మనం చెప్పాల్సిన అవసరం ఉంది. ఆనాడు రైతులకు రుణమాఫీ చేసిన ఏకకాలంలో 2008లో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు, రాజశేఖర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు సకాలం కట్టిన వరకు 5,000 బోనస్ కూడా మనం ఇచ్చిన సందర్భం. ధాన్యం కొనుగోలు కేంద్రాలను కూడా మనం ఆ రోజు మొదలుపెట్టినాం, రైతుకు మద్దతు ధర ఇవ్వాలని చెప్పని. ఈరోజు రైతుల పక్షపాతి, రైతు కోసం ఈరోజు పెట్టని హక్కు ఏదైనా ఉందంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీకే ఉంది. ఈ విషయాన్ని మనం చెప్పాలి. బీఆర్ఎస్ బీజేపీ సన్నాయి నొక్కుతూ మాట్లాడుతున్న మాటలు కూడా మీరు ఎప్పటికప్పుడు గమనిస్తూ ప్రజల్లో చెప్పాల్సినటువంటి బాధ్యతను కాంగ్రెస్ పార్టీ నాయకత్వం దయచేసి తీసుకోవాలని చెప్పని విశాల దృక్పథంతో మీరంతా కూడా గ్రామాల్లో పనిచేస్తూ రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ అంశాలను చెప్పి సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా, జిల్లా పరిషత్ చైర్మన్లుగా, సింగిల్ విండోలు ఇవి ఏవైతే సెస్కు సంబంధించిన ఏ ఎన్నిక వచ్చినా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి గెలిచే విధంగా, ప్రజల అభిమానాన్ని చూరగొనే విధంగా మీరంతా కూడా పనిచేయాలని చెప్పి సందర్భంగా ఇక్కడ మీరందరూ కూడా మనం చేస్తున్నారు. తదుపరి వచ్చే మున్సిపల్ను కూడా వేరే పట్టణంలో కైవసం చేసుకునే విధంగా మనం అందరం కూడా తీవ్రమైనటువంటి ప్రయత్నం చేయాలని చెప్పని ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వాన్ని నేను విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు మీ ఆశీస్సులతోటి, ప్రజల ఆశీర్వాదంతో దేవుడి దయ వల్ల ఎమ్మెల్యేగా గెలుపొందితే గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు నాపై అంచనాలు పనిచేస్తున్న చెప్పిన భావంతో విప్పుగా ఒక మెట్టెక్కిస్తే మీరు చూస్తున్నారు ప్రతిరోజు ఉదయం 8:30 నుంచి రాత్రి 10 గంటల వరకు కూడా ప్రజలకు మీకు అందుబాటులో ఉంటున్నాం. ఈరోజు మనం 10 సంవత్సరాలు నియంతృత్వ పరిపాలనలో ప్రజలకు ఎక్కడికి వెళ్ళి చెప్పుకోవాలి అర్థం కాని సందర్భంలో ఉన్న సమస్యలన్నీ కూడా ప్రజలు వచ్చి చెప్తున్న తీరులో మన నాయకత్వం వచ్చినప్పుడు కాస్త ఆలస్యమైన మన నాయకం మనదే ప్రభుత్వం కాబట్టి మనం కాస్త ఓపిక పట్టి మన నాయకులు మన పనిని చేసుకోవడానికి ప్రజలకు అవకాశం ఇచ్చి మనం గంట ఆలస్యమైన ఇది మా ప్రభుత్వం మనది చేసుకుందాం అనేటువంటి ఆలోచనతోటి ఓ క్రమశిక్షణతోటి మీరు ముందుకు వచ్చినట్టయితే మన పనులను కూడా అమలు కావడానికి అవకాశం ఉంది. ఎప్పుడు ఏ పని ఏ విధంగా చేయాలనో ఏ ప్రభుత్వం చేస్తుంది మీరు అందరూ కూడా చూసిండ్రు. ఒకటి తర్వాత ఒకటి 2 లక్షల ఉద్యోగాలు నిరుద్యోగులకు ఇస్తామన్నాం.
ఇప్పటికే 30,000 మందికి ఉద్యోగాలు ఇచ్చినాం. ఈరోజు 12,000 మందికి డిఎస్సి, మహా డిఎస్సి పెట్టినాం. ఆ తదుపరి అన్ని రంగాల్లో తప్పనిసరిగా ఇచ్చిన మాట మేరకు ఆ 2 లక్షల ఉద్యోగాలు కూడా ఇస్తామని చెప్పిన మాటను ఈరోజు మనం చెప్పాల్సిన అవసరం ఉంది. అప్రమత్తంగా ఉండవలసినటువంటి అవసరం ఉందన్న మాట ఈ సందర్భంగా చెప్తూ దయచేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఎవరన్నా నాతో మాట్లాడడానికి ప్రయత్నం చేసినప్పుడు పర్సనల్గా మాట్లాడాలంటే కూడా నేను సమయం ఇవ్వడానికి తప్పనిసరిగా ఇస్తాను అవకాశం. మీరు ఆ అవకాశాన్ని కూడా ఉపయోగించుకొని మన ప్రాంతాల్ని అభివృద్ధి పథంలో తీసుకొని పోవడం కోసం నేను మీ అందరూ కూడా క్రమశిక్షణతో ముందుకు సాగే విధంగా, వచ్చే ఎన్నికల్లో మనం అందరూ కూడా గెలిచే విధంగా మీరందరూ కూడా సహకారాన్ని అందించవలసిందిగా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి పేరు పేరున నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఏమైనా అంశాలు ఉంటే చెప్పదలుచుకుంటే తప్పనిసరిగా ముందుగా అనుకున్న సమయానికి, చెప్పిన సమయానికి కలుసుకుందాం. ఆ సమస్యలు కూడా విని అవి కూడా మీరు చెప్పేటి ప్రజా సమస్యలే. ఆ ప్రజా సమస్య పరిష్కారం కోసం నేను ప్రయత్నం చేస్తున్న మాట ఈ సందర్భంగా చెప్తూ, వేములవాడ నియోజకవర్గానికి వస్తే కూడా వేములవాడ ఉన్నటువంటి ప్రధాన సమస్యల పరిష్కారం ధ్యేయంగా పనిచేస్తూ అసెంబ్లీలో కూడా గలం విప్పినాం. మన ప్రధాన అంశాలైతే 1, 2, 3, 4, 5లో ముంపు గ్రామాల సమస్యనైతేనేం, వేముల రాజన్న ఆలయ దేవాలయ అభివృద్ధి సమస్యనైతేనేం, వాగులపైన వంకలపైన కోనరావుపేట మూలవపై పెంటిపైన బ్రిడ్జిల నిర్మాణం కోసం అయితేనేం, మోత్కురావుపేట రోడ్డు నిర్మాణం కోసం అయితేనేమి, లేదా కలిగొండ సూరం ప్రాజెక్టు ద్వారా ఈరోజు 43,000 ఎకరాల ఆ ప్రాంతం, శ్రీపాద ప్రాజెక్ట్ మరిపల్లి రిజర్వాయర్కి సంబంధించి, లచ్చిపేటకు సంబంధించి ఈ ప్రధాన అంశాలకు సంబంధించి విద్యపరంగా కాలేజీ లేని కాడ కాలేజీ తీసుకొచ్చే అంశం రుద్రంగిలో మీరు చూసిండ్రు. మనం ఏరియా ఆసుపత్రి కూడా శంకుస్థాపన చేసుకున్నాం, 1,43,00,000 రూపాయలు తీసుకొని. ఈ విధంగా ఒకటి తర్వాత ఒకటి వేములవాడలో విద్యాలయాలు, వైద్యాలయాలు, ఈరోజు రైతులకు సాగునీరు తీసుకొచ్చే కార్యక్రమం, ఇతరత్ర ఇతరత్ర దాతిమాతికంగా కూడా వేల రాజనాలను అభివృద్ధి చేసే విధంగా ప్రతి కార్యక్రమంలో రోడ్డు వెడల్పు సంబంధించిన అంశంలో కానీ ఈరోజు మూలవాగు మురుగునీరు చేరుతుంది, ఈరోజు గుడి చెరువులో నీరు చేరుతుంది, దానికి సంబంధించి కూడా నిధులు తీసుకురావడంలో ఈరోజు ఈ ప్రభుత్వం చక్కటి పని చేస్తుంది. మీరందరూ కూడా గమనిస్తున్నారు. వీటిని మీరందరూ కూడా ప్రజలలోకి తీసుకొని పోయి ఇది ప్రజా ప్రభుత్వం, ఇది ప్రజాపాలన అందిస్తున్న ప్రభుత్వం ఆశీర్వదించామని చెప్పి ఎప్పటికప్పుడు ప్రజల దీవెన పొందడానికి కోసం మీరందరూ కూడా సుశక్తులైన సైనికుల, మళ్ళీ మళ్ళీ అంటున్న సుశక్తులైన సైనికుల, క్రమశిక్షణ కలిగిన సైనికుల మీరందరూ కూడా పనిచేస్తూ ముందుకు సాగాలని చెప్పి సందర్భంగా నేను పేరు పేరున మీ అందరికీ మనవి చేస్తూ మరోసారి రూరల్ వేములవాడ రూరల్ నాయకత్వానికి ప్రత్యేకంగా అభినందన అందజేస్తా ఉన్నా. అధ్యక్షుడు సహా ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వానికి ఇదే రీతిలో అన్ని మండలాల్లో కూడా ఈరోజు కార్యాలయాలను ఏర్పాటు చేసుకొని ప్రజలకు అనుసంధానంగా కార్యాలయాలు పనిచేస్తూ ప్రజా సమస్య పరిష్కార వేదికగా పనిచేస్తూ ముందుకు సాగాలని చెప్పిన మాటను ఇక్కడ ఉన్నటువంటి ఇతర నాయకత్వానికి, ఇతర మండల ప్రెసిడెంట్లకు కొన్ని మండలాల్లో ఉన్నాయి, ఇంకా లేని దగ్గర కూడా చేసుకున్నటువంటి కార్యక్రమాన్ని తప్పనిసరిగా తీసుకుందామని సందర్భంగా నేను మీ అందరూ కూడా మనవి చేస్తూ మండల నాయకత్వాన్ని కూడా మనవి చేస్తున్నా. ఆయా మార్కెట్ కమిటీకి సంబంధించినటువంటి చైర్మన్లది ఏదైతే రిజర్వేషన్ ప్రక్రియ అది కూడా బీఆర్ఎస్ ప్రభుత్వంలో నా 5 సార్లు రిజర్వేషన్ ఇవ్వడం వల్ల అదే రిజర్వేషన్ ప్రకారం ముందుకు పోమని ఈ ప్రభుత్వం చెప్తా ఉంది. కొత్తగా ఇక్కడ మనం చేసింది ఏం లేదు. అయ్యో ఆది శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే నేను చెప్తే ఈ విధంగా అవుతుండేమనేటువంటి ఆలోచన కొందరిలో ఉంది. ఇది మనం చేసినటువంటి కాదు. ఈరోజు అనేక మంత్రుల స్థానంలో, ముఖ్యమంత్రి గారి స్థానంలో కూడా గత రిజర్వేషన్ ప్రకారం ముందుకు పోవాలని చెప్పిన ఆలోచన ఇప్పటివరకు ఉంది. ఒకవేళ రాష్ట్ర వ్యాప్తంగా మారిస్తే రిజర్వేషన్ మనం మారచ్చు, కానీ లేకపోతే అలానే ఉంటుంది. కాబట్టి ఎవరైతే నీ మండల ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, పట్టణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, ముఖ్య నాయకులు విజ్ఞప్తి చేస్తున్నా, మీ మీ మండలాల్లో ఎవరైతే బాగుంటుందో సూచన చేయండి. అది కూడా పక్షం రోజుల లోపల తప్పనిసరిగా ఆ కార్యక్రమం కూడా చేసుకునేటువంటి ఏర్పాటు చేసుకుందని మాట ఈ సందర్భంగా చెప్తూ, తదుపరి ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి ప్రతి నియామకాల్లో కూడా కష్టపడ్డటువంటి నాయకుడికి, కార్యకర్తకు గుర్తింపు ఉండే విధంగా నేను చేస్తాను. మనకి ఇచ్చింది అధికారం 5 సంవత్సరాల కొరకు. మీ మీ అభిప్రాయాలు చెప్పినట్టయితే ఒకరి కో రంగంలో, ఒకరు కో రంగంలో, ఒకరు కో రంగంలో, ఒకరు కో రంగంలో తప్పనిసరిగా అందరినీ అడ్జస్ట్ చేస్తూ అందరికీ కూడా గౌరవం పెంచేటువంటి కార్యక్రమాన్ని తీసుకుంటానన్న మాట కూడా ఈ సందర్భంగా ఇక్కడ ఉన్న నాయకత్వానికి అందరికీ కూడా తెలియజేస్తూ, మరోసారి ఈరోజు తొలి ఏకాదశి మంచి రోజు, మొహర్రం మంచి రోజు. అందుకే తొలి ఏకాదశి పండుగ పరిధి సందర్భంగా ప్రజలకు మొహర్రం సందర్భంగా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను. అందరికీ మంచి జరగాలని ఇప్పుడే రాజన్నను దండం పెట్టుకొని లోక కళ్యాణం జరగాలని చెప్పుకుని వేడుకోవడం జరిగింది. మరి రాబో రోజుల్లో కూడా మనమంతా కూడా ఇదే విధంగా కలిసి కట్టుగా ఉంటూ నాయకత్వాన్ని బలపరుస్తూ.